ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయిలీలామృతం అధ్యాయం తొమ్మిది. శ్రీ గురుచరిత్రకు అంత ప్రాముఖ్యం ఇవ్వటం ద్వారా లోకానికి సాయి ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలు సూచనగా తెలపటం జరిగింది. సాధకులు నామధారకునిలా మొదట శ్రీ దత్తావతారమైన సద్గురుని లీలలు వింటే వారిని దర్శించి ఆశ్రయించాలన్న బలమైన కోరిక కలుగుతుంది. అతడు సహజంగానే ఆ లీలలను గురించి ఆయన గురించి చింతన చేస్తూ ఆయన కోసం తపిస్తాడు. అప్పుడు ఆయన ఏదో ఒక రూపంలో స్వప్న దర్శనమిస్తారు. తరువాత ప్రత్యక్ష దర్శనమిచ్చి అనుగ్రహిస్తారు. పైన చెప్పినట్లు మహనీయులందరి అనుభవము ఇలానే ఉంది. సూఫీ సంప్రదాయంలో కూడా సాధకుడు మొదట పరమపదించిన ఒక మహాత్ముని ఆశ్రయించి తాను ఆశ్రయించవలసిన గురువెవరో తెలపమని ప్రార్థిస్తాడు. సకాలంలో మహనీయుడు ఆ విషయము వారికి స్వప్నంలో చెప్తారు. ఇది ఉత్తమమైన మార్గం కాబట్టే సాయి దానికంత ప్రాధాన్యత ఇచ్చారు. ఆయన కూడా వెనక జన్మలలో తమను సేవించిన వారికి ముందుగా స్వప్న దర్శనం ఇచ్చాకనే వారిని షిరిడీలో ప్రత్యక్షంగా తమ చెంతకు తెప్పించుకున్నారని శ్రీ సాయి సందర్శనము అనే అధ్యాయంలో గమనించాము. అందుకే శ్రీ సాయి భక్తులకు శ్రీ గురుచరిత్ర పారాయణ ఎంతో ముఖ్యము. అలాగే ఒక సాధకుడు యోగం అభ్యసిస్తూ ఉంటే దూరదృష్టి లభించింది. దూరాన తన యంత్రశాల తగలబడుతుంటే అతడు ధ్యానంలో చూడగలిగాడు. అతడు షిరిడీ వచ్చినప్పుడు బాబా, ఎందుకా వేశ్యా ప్రదర్శనలు చూస్తావు? నేనెప్పుడూ అలా చెయ్యను, అదెవరికీ తగదు అన్నారు. ఆత్మజ్ఞానంతో లభించే శక్తులు లోకహితం చేస్తాయి. అలాంటి శక్తులు సాధకులను ప్రజలను కూడా పక్కదారి పట్టిస్తాయి. కోరి శక్తులను సాధించి లోకాన్ని మెప్పించటం వేశ్యావృత్తి. అట్టి సాధకుని భక్తి భగవంతుని పట్ల వ్యభిచరించి అతనికి లోకానికి కూడా కీడు చేస్తుంది. సామాన్య బోధకునిలాగా సాయిబాబా మాయా బ్రహ్మము మొదలైన పెద్ద పెద్ద మాటలు వల్లించలేదు. సామాన్యులకు అవి నిరుపయోగమే కాక అహాన్ని కూడా పెంచుతాయి. సామాన్యంగా ఎంతో చిన్నవనిపించే విషయాలే చాలా పెద్దవి. వాటిని చక్కదిద్దుకొని నిజమైన మానవత్వాన్ని అలవర్చుకోవటమే ధర్మమని, దాన్ని సాధించకనే సాధన ప్రారంభిస్తే ఇహపరాలు రెండూ చెడతాయని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. వెనక సాయి చెప్పిన మామిడిపోత వలె మనం సద్గురు భక్తి నుండి మధ్యలో రాలిపోకుండా వారి ఉపదేశాలు ఉపకరిస్తాయి. సాయి భక్తులను ఎలా హెచ్చరించేవారో చూద్దాము. ఒకసారి అంజన్వేల నుండి మధురదాస్ అనే భక్తుడు వచ్చి సగుణమేరి నాయక్ ఇంట్లో దిగాడు. ఒకరోజు వాళ్ళిద్దరూ సాటివారి దోషాల గురించే మాట్లాడుకున్నారు. తరువాత మధురదాసు మసీదుకెళ్ళగానే బాబా చికాకుగా, ఏంటి సుగుడు అంటున్నాడు అన్నారు. తమ సంభాషణ బాబాకెంతో బాధ కలిగించిందని అతడు గ్రహించాడు. దుష్ప్రచారము దానిని ఆసక్తితో వినడమే కదా దుస్సాంగత్యమంటే. అది నిజమైనా అబద్ధమైనా సర్వము సాయి రూపమన్న వివేకాన్ని పాడు చేసి పుణ్యమపహరించి హృదయాన్ని కలుషితం చేస్తుంది.
అలాగే ఒకరోజు వసతి గృహంలో ఒకరు వేరొకరి గురించి అపవాదులు కల్పించి వారి మనసు విరిచేయాలని తలచాడు. తరువాత అతడు బాబా లిండీకి వెళ్తుంటే ఎదురయ్యాడు. అప్పుడు ఆయన మలం తింటున్న ఒక పందిని అతనికి చూపి, అది మలమెంతో ప్రీతిగా తింటుందో చూశావా? సాటివారి గురించి అపవాదులు కల్పించటం అలాంటిదే. క్రమంగా మనలను సాటివారు ఏవగించుకుంటారు. అంతేకాదు, అలా చేస్తే మనం కష్టపడి సంపాదించుకున్న పుణ్యమంతా వారికి, వారి పాపం మనకు వస్తాయి. ఇక షిరిడీ యాత్రల వలన మనకేం ప్రయోజనము అన్నారు. అందుకే క్రీస్తు ఇతరుల దోషాలు ఎంచకు, ఎంచితే భగవంతుడు నీ లోపాలు ఎంచుతాడు అని సాటివారినంత కొద్దిగా నిందించినా పరలోకంలో శిక్ష తప్పదని చెప్పాడు. పక్కవాడి కంట్లో నలుసు తీసే ముందు నీ కంటిలోని దూలాన్ని తొలగించుకో అన్నాడు. ఇతరులను మనసులో కూడా ద్వేషించకూడదు. హత్య, శత్రుత్వము, రుణము వీటి ఫలితము అనుభవించక తప్పదన్నారు సాయిబాబా. ఒకరోజు ఒక భక్తుడు రవకేసరి ప్రసాదంగా పంచుతున్నాడు. వేరొక భక్తునితో ప్రసాదం తీసుకున్నావా అన్నారు బాబా. అతడికి తనకు భేదాభిప్రాయం ఉండటం వలన ప్రసాదం తీసుకోలేదు అన్నాడతడు. అప్పుడు సాయి, ఇచ్చేది ఇవ్వబడేది పుచ్చుకునేది ఎవరు? అంతా ఒక్కటే, ఎవరినీ శత్రువులుగా తలచవద్దు అన్నారు. దేశమెంత ప్రమాదకరమో చెన్నబసప్ప వీరభద్రప్ప అనే పాము కప్పలకు పూర్వజన్మలో సాయి సన్నిధి లభించిన పరస్పర ద్వేషం వలన హీన జన్మలు లభించాయి. పై రెండు బలహీనతలకు భిన్నమైన మరొక దాని గురించి ఒకసారి సాయి నానా చందార్కర్తో ఇలా చెప్పాడు. యాచించిన వారికి శక్తి కొద్దీ సమర్పించు, ఇంకా అడిగితే వీలు కాదని సౌమ్యంగా చెప్పు, కోపించవద్దు అన్నారు. కొంతకాలానికి కళ్యాణిలో అతనింటికి ఒక భిక్షగత్తె వచ్చి పెట్టిన దానితో తృప్తి చెందక ఇంకా కావాలని పట్టుబట్టింది. అతడు సేవకునితో పెట్టింది తీసుకుపొమ్మను, లేదంటే మెడబెట్టి గెంటు అన్నాడు. ఆమె వెళ్ళిపోయింది. తరువాత అతడు షిరిడీ వెళ్ళినప్పుడు సాయి అతనితో పలకలేదు. కారణం అడిగితే, నా మాట వినని వారితో నాకేం పని? ఆ భిక్షగత్తను అధికంగా భిక్ష కోరినందుకు మెడబెట్టి గెంటమన్నావే, ఆమె వాకిట్లో కూర్చుంటే నీదేం పోయింది అన్నారు. అంతేకాదు, ఆవేశము ఎప్పుడూ తగదని సాయి ఎంత చమత్కారంగా బోధించారో. ఆయన ఒక భక్తుణ్ణి దక్షిణ అడిగారు. అతడు తన వద్ద పైకం లేదు అన్నాడు. అయినా ప్రతి పది పదిహేను నిమిషాలకు సాయి అతనిని తిరిగి తిరిగి అడిగారు. చివరికతడు విసిగిపోయి నా వద్ద డబ్బు లేదంటుంటే అని గొంతు చించుకున్నాడు. సాయి కొంటెగా నవ్వి, లేకపోతే లేదని నెమ్మదిగా చెప్పు, అదీ కాకుంటే ఊరుకో, అరుస్తావెందుకు అన్నారు.